ప్రచురించారు. అనేక ప్రాంతాలు దేవుని మాటలను వారు విస్తరింపజేశారు. వారు ప్రారంభించింది ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంది. కాబట్టి దేవుని మాటలు మనము ఎలా వినాలి అని ఒకసారి ఆలోచన చేయగలిగితే, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనాన్ని మనము చదువుకుందాం. ధర్మశాస్త్రం విని వారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించేవారే నీతిమంతులుగా ఎంచబడుదురు. కేవలం విని వదిలేస్తే అది అయిపోయే పరిస్థితి కాదు. విన్నదానిని అది మదిలో మనం దాచుకుని దాని ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో వారి గురించి మాట్లాడడం జరుగుతుంది. ధర్మశాస్త్రం వినివారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు కానీ ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించేవారే నీతిమంతులుగా ఎంచబడుదురు. ఇక్కడ ప్రవర్తించి నడుచుకునేవారే కావాలి. కేవలం విని విడిచిపెట్టేవారు మనకు అనవసరం లేదు. మిమ్మల్ని అడుగుతున్నాను, ఈరోజు వినేవారు చాలామంది ఉన్నారు, దాని ప్రకారం చేసేవారే లేరు. వినడం మట్టుకు వింటున్నారు, దాని ప్రకారం జీవించేవారు లేరు. కాబట్టి మనం ఇవి చాలా లోతుగా ఆలోచన చేయగలిగితే, ఎవరైతే ఆయన మాటను బట్టి జీవిస్తారో, ఎవరైతే ఆయన మాటకు లోబడి దాని ప్రకారంగా బ్రతుకుతారో వారు క్రీస్తును వెంబడించేవారిగా ఉంటారు. శిష్యులు వెంబడించారండి. ఆయన మాట యొక్క గొప్పతనం వారు తెలుసుకున్నారు, ఆయన మాట యొక్క విలువను వారు తెలుసుకున్నారు. అందుకనే క్రీస్తు రాజ్య విస్తారంలో వారు పాలిభాగస్తులు కాగలిగారు. ఈనాడు మనము వింటూ ఉన్నాము, వినడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము, కానీ క్రీస్తు రాజ్య వ్యాప్తిలో పాలిభాగస్తులు కాలేకపోతూ ఉన్నాం. చాలా బాధపడవలసినటువంటి విషయం ఇది. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనాన్ని కూడా మనం ఆలోచన చేద్దాం. మరియు మనము ఆయన ఆజ్ఞను గైకొనిన యెడల మళ్ళీ చదవండి. మరియు మనము ఆయన ఆజ్ఞలను గైకొనని ఎడల తెలుసుకుందాము, ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనివాడు గైకొనని వాడు అబద్ధికుడును, ఆయనలో సత్యము లేదు. చాలండి. మనం ఆయన ఆజ్ఞను కనుకుంటే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఎవరైతే దేవుని మాట వింటూ ఉన్నారో, ఎవరైతే ఆయన మాట ప్రకారంగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో అలా చేసేవారే ఆయనను ప్రేమించేవారు. కేవలం వింటున్నామని చెప్పేస్తే అది సరిపోయే పరిస్థితి కాదు. ఎవరైతే వింటూ ఉన్నారో వారే దేవునిని ప్రేమించేవారు. ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే మనం ఆయనను ప్రేమిస్తున్నామా? ప్రేమించగలిగితే ఆయన మాట ఖచ్చితంగా వినాలి. కాబట్టి ఆయన కూడా ఒక చోట ప్రస్తావించినటువంటి మాట ఏంటంటే, ఏర్పరచబడిన వారు అనేకులు, గారి దాని ప్రకారం జీవించేవారు మాత్రం కొద్దిమంది. మొదటి దశలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 13 వచనంలో కూడా ఒక మాటను కూడా మనం జ్ఞాపం చేసుకుందాం. మొదటి దశలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 13 వచనం, ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్లు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించి గనుక మేము మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఇది ఎవరో ఒక వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాట కాదు, లేక సేవకుడు నోట నుండి పలుకుతున్నటువంటి మాట కాదు. ఇది మనుషుల మాటలు కాదు. ఇది ఎవరి మాటని మనము వినాలట? ఇది దేవుని మాట. ఆయన మాటకు చాలా శక్తి ఉంది. అందుకే ఈనాడు ప్రపంచ దేశాల్లో క్రీస్తు ఖ్యాతి విస్తరిస్తూ ఉందంటే కేవలం ఆయన మాట, మనుషుల మాట కాదు, కేవలం ఆయన మాట. కాబట్టి మాట అనేది మనము చాలా తేలిగ్గా తీసుకున్నట్లయితే మనం ఆయనను చిన్న చూపు చూసినట్లే, చిన్న చూపు.
మనుషులు దేవునిని దేవునిగా గుర్తించట్లేదు. అందుకే ఈనాడు చాలామంది రకరకాల విధానాల్లో జీవించడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారంటే దేవునిని దేవునిగా గుర్తించలేదు, మనుషులు నమ్మడం లేదు. ఆనాడు శిష్యులు కూడా నమ్మలేదు. యేసుక్రీస్తు రెండోసారి లేచినప్పుడు, ఆయన లేచినప్పుడు శిష్యులు కూడా గుర్తుపట్టలేదు. అడిగారు, ఎవిడెన్స్ కావాలని అడిగారు. నువ్వు నిజంగా వచ్చావా? నిజంగా వస్తే నాకు ఎవిడెన్స్ చూపించు. ఆలోచన చేయండి. ఈనాడు మనకి సమీపంగా ఉన్న దేవుని మాటల ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్న ఈనాడు మనకి నమ్మకం రావడం లేదంటే మనలో ఒకడు అపనమ్మకాన్ని పుట్టించేశాడు. దాని ద్వారా మన విశ్వాసం ఈనాడు ఏమైపోతుందంటే చల్లారిపోతూ ఉంది. అందుకే దేవుని మాటలకు దేవునికి చాలా దూరస్థం అయిపోతున్నాం. విశ్వాసం చల్లారిపోయింది, భక్తి చల్లారిపోతుంది, కేవలం దేవుని మీద నమ్మకం లేకపోవడం వల్ల. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 37 వచనాలని ఒకసారి చూద్దామండి. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకుని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరమును పొందుదురు. వారు ఈ మాటలు విని హృదయంలో నొచ్చుకుని పుట్టినట్లో పొడవబడి. ఆనాడు అందుకనే యేసుక్రీస్తు వారు మాటలు విన్నప్పుడు వారు 3000 మంది బాప్తిస్మము, 3000 మంది సంఘముగా చేర్చబడ్డారు. ఆలోచన చేయండి ఒకసారి. మనం వింటున్నటువంటి మాటలు ఏ రకంగా మనము వాటిని తీసుకుంటూ ఉన్నాం, ఏ రకంగా వాటిని మనం తీసుకోవాలి? ఆత్మ సంబంధులు ఆత్మ సంబంధమైన విషయాల మీద మనసునుంతురు, శరీర సంబంధులు శరీర సంబంధమైన విషయాల మీదే మనసునుంతురు.
మనము వేటిని బట్టి నడుచుకుంటూ ఉన్నాం? ఆత్మ సంబంధమైన విషయాల మీద లేక శరీర సంబంధమైన విషయాల మీద మనము మనసును ఉంచుతూ ఉన్నామా? మనం ఎలా దేవుని మాటలు వింటూ ఉన్నాం? ఎలా వినాలి? ఇంతవరకు విన్నవారి గురించి చెప్పుకున్నాం, ఎలా వినాలో కూడా మనం ఆలోచన చేద్దాం. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయము 3వ వచనం. ఎలా విన్నారో చూద్దామండి. ఎలా దేవుని మాటలు విన్నారో చూద్దాం. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనం. నీటి గుమ్మంలో ఎదుటనున్న మైదానములో ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచుచున్న ఆ స్త్రీ పురుష